Hello friends, welcome back to our channel. మనకు తెలిసినంత వరకు రామాయణం త్రేతాయుగంలో జరిగింది. మీతో ఎవరైనా అసలు రామాయణం జరగలేదు, రాముడు లేడు, రావణుడు లేడు అని వాదిస్తే వారికి సమాధానం ఇవ్వడానికి సమాచారం కావాలి కదా. అందుకోసమే రామాయణం నిజంగానే జరిగినట్టు నిరూపించే కొన్ని సాక్ష్యాలను మీ ముందుకు తెచ్చాం. అవేంటో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. హనుమంతుడు ఎంతటి బలశాలో మనం రామాయణంలో చదువుకున్నాం. అలాంటి హనుమంతుడి ఆకారానికి సరిపడే పాదముద్రలు ప్రపంచ నలుమూలల ఉన్నాయి. శ్రీలంక, మలేషియా, థాయిలాండ్, చివరికి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఇంత పెద్ద పాదముద్రలు ఎలాగో మనుషులవి కావు. మరి హనుమంతుడివే అయితే రామాయణం నిజంగా జరిగినట్టే కదా. మీకు రామసేతు వంతెన గురించి తెలిసే ఉంటుంది. అదేనండి, లంకను చేరుకోవడానికి వానర సైన్యం సముద్రంలో వంతెన కడుతుంది కదా. ఆ బ్రిడ్జ్ పేరే రామసేతు. ప్రస్తుతానికైతే ఈ బ్రిడ్జ్ 50 కిలోమీటర్ల విస్తీర్ణంలో తమిళనాడు, శ్రీలంక మధ్య ఉంది. దీన్ని ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటున్నాయి. యుగాల ముందు కట్టినది కాబట్టి ఈ వంతెన చాలా వరకు ధ్వంసమైందని చరిత్రకారులు అంటారు. మనుషులు కోతుల నుంచి వచ్చారని ఎంతో మంది సైంటిస్టులు నమ్ముతున్నారు. మనుషులు కూడా జంతువులే. నిప్పు కనిపెట్టాక బుద్ధి జ్ఞానం పెంచుకుని ఇలా తయారయ్యానని శాస్త్రవేత్తల వాదన. కొన్ని మత గ్రంథాలు మనుషులు కోతుల నుంచి వచ్చారంటే నమ్మరు. అది వేరే విషయం. పూర్వం చాలా మంది మనుషులు కోతులలాగా ఉండేవారంటే వానర సైన్యం నిజంగానే ఉన్నట్టేగా. లంక చేరుకునేందుకు వంతెన కడుతున్నప్పుడు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటుంది వానరసేన. బండలు సముద్రంలో మునిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ బండలపై రామ అని రాసి సముద్రంలో వేస్తే అవి తేలుతూ ఉంటాయి. ఇలాంటి రాళ్ళు ఈ కాలంలో చాలానే బయటపడ్డాయి. అవి కూడా నీళ్లల్లో తేలుతాయి. వాటిలో కొన్నింటి మీద రామ, రామ్ అని దేవనాగరి లిపిలో రాసి ఉంటుంది కూడా. శ్రీలంకలోని సిగిరియా అనే ప్రాంతంలో కోబ్రా హుడ్ కేవ్ అనే గుహ ఉంటుంది. ఇది వేల ఏళ్ల క్రితం నాటిదని, మనుషులు తవ్వినది మాత్రం కాదని చరిత్రకారులు చెబుతున్నారు. ఇది ఓ పాముని పోలి ఉంటుంది. దీని లోపల కొన్ని చిత్రాలు చెక్కి ఉంటాయి. సీతాదేవిని ఎలా బంధించారు అనే విషయం ఆ ఫోటోలను చూస్తే తెలుస్తుందట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మాలాగే మీరు కూడా ఈ విషయాలను తెలుసుకుని ఆశ్చర్యపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.